పాలకుర్తి నియోజకవర్గ యూత్ కాంగ్రెస్ ఆధ్వర్యంలో సే నో డ్రగ్స్ సమావేశం నిర్వహించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఎమ్మెల్యే యశస్విని రెడ్డి, నియోజకవర్గ incharge Jhansi Reddy, Warangal commissionerate narcotics bureau D S P K Saidulu పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ డ్రగ్స్ రహిత పాలకుర్తిగా మార్చడానికి తమతో యువత ముందుకు రావాలని పిలుపునిచ్చారు. గ్రామాల్లో గంజాయి నివారణకు పోలీసులు తనిఖీలు నిర్వహించాలన్నారు. డ్రగ్స్ నివారణకు కట్టుబడి ఉంటామని మండల ప్రజలు, యువకులు, విద్యార్థులతో ప్రతిజ్ఞ చేయించిన ఎమ్మెల్యే యశస్విని రెడ్డి. ఈ కార్యక్రమంలో టీపీసీసీ సంస్కృత విభాగం రాష్ట్ర అధ్యక్షులు Chakrala Raghu, Palakurthi C I Mahender Reddy, M E O Pothuganti Narsaiah, Thorrur Palakurthi Kodakandla market chairman Anumandla Tirupati Reddy, Nalla Andalu Sriram, Lavudya Manjula, Bhaskara Naik, నియోజకవర్గ యూత్ కాంగ్రెస్ అధ్యక్షులు ధరావత్ రాజేష్ నాయక్, యూత్ మండల యూత్ అధ్యక్షులు మాదస్ హరీష్, వివిధ మండలాల యూత్ అధ్యక్షులు పాల్గొన్నారు.
మీ చేతిలోనే ఉంది అంతా. దాన్ని మీరు ఎట్లా మారుస్తారో మీ ఇష్టం. మంచి దారిలో పోతారా, చెడు దారిలో పోతారా, రెండు దారులు ఉంటాయి ఎప్పుడైనా, మంచి దారి చెడు దారి. ఎవరికైనా పిల్లలకి కొంతమందికి చెడు దారిలో పోతే ఏదో బాగుంటదేమో అని అనుకుంటారు, కానీ అది ఎప్పటికైనా ముప్పే. అది మీకే కాదు, మీ కుటుంబం మొత్తానికి కూడా ముప్పుగా తయారవుతుంది. డ్రగ్స్ అనేది మన తెలంగాణ ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారు ఈ వ్యవహారాన్ని. డ్రగ్స్ తీసుకునే క్రమ రవాణా మరియు దుర్వినియోగంపై జరుగుతున్న పోరాటంలో క్రియాశీల భాగస్వామిని అవుతానని, వీటి వాడకం వలన కలిగే దుష్పరి దుష్పరిణామాల గురించి సంపూర్ణ అవగాహన కలిగి ఉంది. నాతో నాతో పాటు ఏ ఒక్కరు డ్రగ్స్ బారిన పడకుండా కృషి చేస్తానని, డ్రగ్స్ అమ్మకం, కొనుగోలు చేసే వ్యక్తుల సమాచారాన్ని పోలీస్కు తెలియజేస్తానని, డ్రగ్ రహిత జీవన శైలిని అనుసరిస్తానని, డ్రగ్ రహిత సమా సమాజమే లక్ష్యంగా సాగుతున్న తెలంగాణ ప్రభుత్వ సంకల్పంలో భాగస్వామిని అవుతానని ప్రతిజ్ఞ చేస్తున్నాను.
ఉన్నారు ఇక్కడ. ఇది మన భారతదేశం కల్చర్ కాదు డ్రగ్స్ అనేది, అవునా కాదా? మరి మనము ఎన్నో వేరే దేశాల కల్చర్ని మనం ప్రమోట్ చేసుకుంటున్నాము. మరి మనం రాంగ్ కల్చర్ని ప్రమోట్ చేసుకుంటున్నాం మన ఇండియాలో. మన భారతదేశంలో మనం ప్రమోట్ చేసుకోవాల్సింది వేరే కల్చర్ని ఏంటంటే hard working and intelligence and their principles and also వాళ్ళ హ్యాబిట్స్. అలాంటిది పోయి మనము వేరే దేశాల నుంచి wrong culture, wrong habits like such as drugs అనేది మనము ప్రమోట్ చేసుకుంటున్నాము మన భారతదేశంలో. అందరికీ కూడా ఎంతమంది మహిళలు కష్టపడుతున్నారో, ఇబ్బందులు పడుతున్నారో తెలిసిన విషయం. మరి దీనికి తగ్గట్టు ఇంకా డ్రగ్స్ కూడా అంటున్నారు. మన తెలంగాణ రాష్ట్రంలోనే డ్రగ్స్ అనేది పెద్ద ఇదైపోయింది. మరి డ్రగ్స్ అనేది నేను కోరుకునేది ఒకటే, నార్కోటిక్ డిఎస్పి గారికి, ఈ డ్రగ్ డీలర్స్ అనే వాళ్ళని మీరు ముందు అరికట్టాలి. డ్రగ్ డీలర్స్ అనే వాళ్ళని అరికట్టినప్పుడే మన పిల్లలు బాగుంటారు. ఎందుకంటే వాళ్ళకి అందుబాటులో కలిగించేది డ్రగ్స్ వాళ్ళే కాబట్టి ముందు అక్కడి నుంచి చేసుకుంటా రావాలి. మరి స్పెషలీ పిల్లలకి డ్రగ్స్ తీసుకుంటే always there is a pain. Pain ఏంటి? మనకు పెద్ద అయిన తర్వాత న్యూరలాజికల్ పెయిన్ ఉంటుంది, న్యూరలాజికల్ హెల్త్ డ్యామేజ్ అవుతుంది. మరి అదే విధంగా మన ఊపిరితిత్తులు ఊపిరితిత్తులు కూడా పాడైపోతుంది. మరి మన థింకింగ్ పవర్ థింకింగ్ పవర్ కూడా డ్యామేజ్ అయ్యే ఛాన్సెస్ చాలా ఎక్కువ ఉన్నాయి. మరి డ్రగ్స్ తీసుకుంటే ఇంకొకటి కూడా చిన్న వయసులోనే హార్ట్ అటాక్స్ హార్ట్ అటాక్స్ అనేది కూడా డ్రగ్స్ అనేది ఎప్పుడైనా తీసుకున్నప్పుడు హైగా బాగానే ఉంటది. తెల్లారి మనకి ఇప్పుడు డ్రింకింగ్ చేసినప్పుడు ఎట్లయితే.